నమస్తే, welcome to Ananthagiri news. పోలింగ్కు సర్వం సిద్ధమైంది. వికారాబాద్ జిల్లా మొత్తం తొమ్మిది లక్షల ఎనభై మూడు వేల నూట తొంభై ఒక్క మంది ఓటర్లు ఉండగా వెయ్యి నూట నలభై ఎనిమిది పోలింగ్ కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. నూట ఎనిమిది రూట్లుగా విభజించిన అధికారులు vikarabad Mary ఏనార్స్ స్కూల్ ఆవరణలో ఎన్నికల పరికరాల డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాటు చేసి అధికారులకు ఈవీఎం మిషన్తో పాటు సామాగ్రిని అందజేశారు. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ సి నారాయణరెడ్డి పరిశీలించి సామాగ్రిని అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పోలింగ్లో ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసుకోవాలి అని, అన్ని ముందుగానే చూసుకుని ఇక్కడి నుండి బయలుదేరాలి అని సూచించారు. మీకు ఇచ్చిన సామాగ్రి లిస్టును సరిచూసుకోవాలన్నారు.
పిఓ ఏపీఓలందరికీ రిక్వెస్ట్ సార్, భోజనం సిద్ధంగా ఉంది. టీం నలుగురు ఉన్నట్లయితే మెటీరియల్ తీసుకున్న తర్వాత మెటీరియల్ దగ్గర ఉండాలి. ఇద్దరు వెళ్ళి భోజనం చేసి వాళ్ళు భోజనం చేసి వచ్చిన తర్వాత ఆల్రెడీ మెటీరియల్ దగ్గర ఉన్న ఇద్దరు మళ్ళీ వెళ్ళి భోజనం చేసి మళ్ళీ భోజనం చేసి మళ్ళీ బయలుదేరి.
వెంట వెంటనే మెటీరియల్ తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా తీసుకోవాలి. ఈవీఎంస్ కూడా ఇస్తున్నారు, తీసుకుందాం.
కొన్ని జెన్యున్ రీజన్స్ రీజన్స్ ఉన్నాయి, కొన్ని మాత్రం ఏదో హెల్త్ ఇష్యూ అది అంటున్నారు. సో దయచేసి అట్లాంటి వాళ్ళ అంటే without permission if you are absent definitely will take stringent action. అందులో డౌట్ లేదు చూడండి. మళ్ళీ సాయంత్రం సస్పెన్షన్ ఆర్డర్ ఇంకోటి వచ్చిన తర్వాత ఇబ్బంది పడొద్దు. జెన్యున్ రీజన్ ఉంది సార్, నాకు వేరే డ్యూటీ పడ్డది.
అంటే డబుల్ డ్యూటీ ఉంటే ఒకే దగ్గర పనిచేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒక ఎక్కడ ఒక చోట అగ్రిమెంట్ ఇస్తాం. డబుల్ డ్యూటీ ఉన్నా, ట్రాన్స్ఫర్ అయి ఉన్నా, రిటైర్ అయి ఉన్నా ఇది తప్పని పరిస్థితి కాబట్టి వాళ్ళకి ఎగ్జామ్స్ వాళ్ళని రిప్లేస్ చేస్తాం. కానీ హెల్త్ బాగాలేదు ఇంకోటి ఇంకోటి అంటే మాత్రం మీరు హెల్త్ బాగాలేకుండా ఇక్కడికి వచ్చి మా దగ్గర ఫస్ట్ రిపోర్ట్ చేయండి. మీ హెల్త్ కండిషన్ బట్టి మీకు హాస్పిటల్ పంపించాలన్నా ఎగ్జామ్స్ ఇవ్వాలా లేదా మేము డిసైడ్ చేస్తాం. అంతేగాని మీరు ఎక్కడో ఉండి నాకు హెల్త్ బాగాలేదని ఫోన్ చేస్తే మాత్రం సాయంత్రం తప్పకుండా సస్పెన్షన్ ఆర్డర్ ఇస్తాం. సో ఆ పరిస్థితి రావద్దు. ఎందుకంటే హెల్త్ బాగుందా లేదా అనేది మీరు ఇప్పుడు సడన్గా చెప్తే ఎలక్షన్ చేయలేం. ప్లస్ నెక్స్ట్ దయచేసి అందరు కూడా మీ మెటీరియల్ను ప్రాపర్గా చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడే ఈవీఎంలో కావచ్చు, మెటీరియల్స్లో కావచ్చు, ఎలాంటి షార్ట్ ఫాల్ లేకుండా వెళ్ళండి. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఈ పేపర్ లేదు, ఈ బుక్లెట్ లేదు అనే కంప్లైంట్తో అనవసరంగా టెన్షన్ పడొద్దు. సో కాబట్టి మీకు ఇచ్చిన చెక్ లిస్ట్ ప్రకారంగా టోటల్గా చెక్ చేసుకుంటూ ప్రాపర్గా హండ్రెడ్ పర్సెంట్ మెటీరియల్తో ఇక్కడ నుంచి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. బాగా టెంపరేచర్స్ బాగా హై ఉన్నాయి కాబట్టి కొద్దిగా లిక్విడ్ ఎక్కువ, వాటర్ కావచ్చు లేదా బటర్ మిల్క్ కావచ్చు ఎక్కువ తీసుకోండి. అక్కడ మీకు మీ వెళ్ళే చోట కూడా అందరికీ ప్రాపర్గా అరేంజ్మెంట్ చేస్తున్నాం. ఈసారి ఇంకా లాస్ట్ టైం కంటే కూడా అసెంబ్లీ ఎలక్షన్లో చేసిన అరేంజ్మెంట్ కంటే కూడా ఇంకా ఎక్కువ చేస్తున్నాం. కాబట్టి దయ తప్పక మీకు అంటే మిమ్మల్ని సాటిస్ఫై చేసే విధంగానే మీ అరేంజ్మెంట్స్ ఉంటాయి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఈరోజు ప్రాపర్గా మళ్ళీ ఒకసారి మెటీరియల్ చెక్ చేసుకొని అక్కడ నుంచి మీ పోలింగ్ స్టేషన్ చూసుకొని అక్కడ ఫర్నిచర్ అంతా ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకొని అన్ని ఏర్పాట్లు ఈరోజు పూర్తి చేసుకోవాలి. రేపు షార్ప్గా మనం ఫైవ్ థర్టీకి మనం మాక్ పోల్ స్టార్ట్ చేసుకోవాలి. చేసుకోవాలి అంటే మనం ఫోర్కే లేచి రెడీ అవ్వాలి. ఫైవ్ ఓ క్లాక్ వరకు పోలింగ్ స్టేషన్లో ఉండాలి. ఫైవ్ థర్టీకి మాక్ పోల్ అయ్యే విధంగా మీరు ముందే మీ పోలింగ్ ఏజెంట్లను కూడా వచ్చే విధంగా చూసుకోవాలి. మాక్ పోల్ సందర్భంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా ఇక్కడ మీకు మీ మాస్టర్ ట్రైనర్స్ మళ్ళీ మళ్ళీ చెప్పి ఉన్నారు. సో మాక్ పోల్ సందర్భంగా మాక్ పోల్ సర్టిఫికేట్ రాయడము, మాక్ పోల్ రిజల్ట్ ఏదైతే ఉందో సీలో నుంచి ప్రాపర్గా డిలీట్ చేయడము, అదేవిధంగా వీవీప్యాట్ స్లిప్స్ను బయటకు తీసి బ్లాక్ కలర్ ఎన్వలప్లో సీల్ చేయడము, యాక్చువల్ పోల్ స్టార్ట్ అయ్యే ముందు తప్పకుండా సీయూలో టోటల్ జీరో ఉండే విధంగా చూసుకోవడం, ఇవి కొన్ని ముఖ్యమైనవి. సో అవన్నీ కూడా తప్పక పాటించి ఏర్పాటు చేయండి. అదేవిధంగా లాస్ట్లో మీకు ప్రతి టూ అవర్స్కి ఒకసారి మీరు రిపోర్ట్ పంపాల్సిన అవసరం ఉంటుంది పోల్ పర్సంటేజ్. అది Nine hours nine o'clock అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీ తర్వాత మీరు ఎప్పుడైనా పంపొచ్చు. ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ నుంచి పంప పంపే ఏర్పాటు చేయండి మీ సెక్టార్ ఆఫీసర్కు. నెక్స్ట్ లెవెన్ ఓ క్లాక్ అంటే టెన్ థర్టీకి ఇచ్చేటట్టు చూసుకోండి. సో ఆ విధంగా ప్రాపర్గా మీ పోల్ పర్సంటేజ్ ఇచ్చేటట్టు చూసుకోండి. లాస్ట్లో కరెక్ట్గా యాక్యురేట్గా పోల్ పర్సంటేజ్ ఇవ్వాలి. టోటల్ పోల్డ్ ఓట్స్ ఎన్ని, మేల్ ఎంత, ఫీమేల్ ఎంత, థర్డ్ జెండర్ ఎంత అనేది ప్రాపర్గా ఇవ్వాలి. సో దయచేసి దాన్ని అందరూ కూడా ప్రాపర్గా అంటే ఎక్కడ తప్పులు లేకుండా ఇచ్చేటట్టు చూసుకోండి. చివరిగా రేపు రిసెప్షన్ సెంటర్లో అన్ని డాక్యుమెంట్లు ప్రాపర్గా ఏదైతే రాయాలనో అదే రాసి ఇక్కడ material plus E V Ms, polled E V Ms జాగ్రత్తగా ఇక్కడ మీకు ఎక్కడైతే ఏ టేబుల్ అయితే కేటాయించారో ఆ టేబుల్లో ఇచ్చే విధంగా అందరూ చర్యలు తీసుకోవాలి. దయచేసి ఎస్ బాగా టెంపరేచర్స్ హై ఉంది కాబట్టి మళ్ళీ చెప్తున్నాము, జాగ్రత్తలు తీసుకోండి, ఎక్కువ వాటర్ తీసుకోండి. మీకు కావాల్సినంత బటర్ మిల్క్ పెట్టాం. సో అంటే లిక్విడ్ ఎక్కువ తీసుకోండి దయచేసి. అక్కడ మీరు ఈవెన్ పోలింగ్ స్టేషన్లో కూడా మీకు ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్కి ఒక ఇన్ఛార్జ్ని పెట్టాము. ఆయనకు మీకు క్లియర్ చెప్పాము మీ ఫుడ్ అకామిడేషన్ అన్నీ కూడా ప్రాపర్గా ఏర్పాటు చేయమని. అక్కడ కూడా ప్రాపర్గా మంచి కూల్గా ఉండే వాటర్ ఏర్పాటు చేయించుకోండి. ఒకటి రెండు సార్లు బటర్ మిల్క్ తెప్పించుకోండి. అంటే పోలింగ్ స్టేషన్లో కూడా ప్రాపర్ ఫుడ్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోండి. ఎందుకంటే టెంపరేచర్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది జరగద్దు. జాగ్రత్తలతో ఎలక్షన్ సక్సెస్ఫుల్గా చేయాల్సిందిగా మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. Thank you.
అయ్యో, నేను వస్తానే నేను ట్వెల్వ్ ఓ క్లాకే వచ్చినా కదా. నేను ట్వెల్వ్కి వచ్చినా. నేను ఆడ ఆడ ఆల్రెడీ.
పిఓస్, ఏపీఓస్, ఓపీఓస్ అందరూ కూడా ఫోర్టీన్ సెక్టర్ వన్ వచ్చేసారు తెలియజేస్తున్నాం. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ముందుకు రా, ఇంకో బస్సు వస్తుంది, ముందుకు రా సార్. ఒక్క నిమిషం, ఇంకో బస్సు వస్తుంది, ఇంకో బస్సు వస్తుంది సార్, ఆగండి సార్, ముందుకు రా. అదే అదే ఏదైనా ఒక సెక్టర్ సిద్ధంగా ఉంటే చెప్పండి సార్, బస్సు పిలిపిద్దాం. సిక్స్టీన్ అండ్ సెవెంటీన్ సిద్ధంగా ఉన్నారా సార్? బస్సును పిలిపిద్దాం సార్, చేస్తారు కదా. అలాగే దీని వెనుకల సిక్స్టీన్ అండ్ సెవెంటీన్ బస్సు వెళ్ళండి సార్. సెక్టర్ ఏది? సెక్టర్ సెక్టర్ ఆపలేదు పంపాలి. ఫోర్టీన్ ముందుకు వెళ్ళింది, అలాగే ఫిఫ్టీన్ కూడా, అది కూడా ఫోర్టీన్ ఫిఫ్టీన్ కూడా ముందుకు వెళ్ళాలి.
మిగతా బస్సులు అందరూ కూడా వరుసలో పెట్టుకోండి సార్. ఇక మిగతా బస్సులు కూడా వరుసలో ఇట్లా పెట్టేసేస్తే మెయిన్ ఉండదు. Twenty one twenty one twenty five బస్సులు సిద్ధంగా ఉన్నాయి, ముందుకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇరవై ఒకటి అండ్ ఇరవై ఐదు
ఇంకా ఇంకా అక్కడక్కడ ఉన్న రిజర్వ్ పిఓ, ఏపీఓ, ఓపీఓ ఎవరెక్కడ ఉన్నా వెంటనే వెంటనే ఈ రిజర్వ్ కౌంటర్ దగ్గరికి వచ్చేసి గౌరవ జిల్లా విద్యాశాఖ.
ఇరవై ఒకటి వచ్చేసేయండి అమ్మా.
పోలింగ్ శాతంలో భాగంగానే మనం పోస్టల్ బ్యాలెట్ నుంచి కూడా కేర్ తీసుకున్నాం. పోస్టల్ బ్యాలెట్ లాస్ట్ టైం కంటే కూడా ఈసారి last time around six thousand nine hundred, ఈసారి సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ దాటింది. సో ఇప్పుడు కూడా అంటే పీడబ్ల్యూడి ఓటర్ కావచ్చు లేదా పెద్దవాళ్ళకు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకొచ్చే విధంగా ప్రతి లొకేషన్లో వెహికల్ పెడతా ఉన్నాం. తర్వాత పోలింగ్ స్టేషన్కి వెళ్తే క్యూలో ఎవరు ఎవరి నుంచి వాళ్ళు లేదా ఎక్కువ ఎండ ఉందని అనకుండా అక్కడ ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర నీడ ఏర్పాటు చేస్తున్నాం, డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా మీకు ఎలాంటి సమస్య వచ్చినా సహాయం అందించడానికి ఓటర్ అసిస్టెంట్ బూత్ ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి అంటే మా తరపు నుంచి ఎన్నికల సంఘం నుంచి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. మీ అందరికీ ఇప్పటికే ఎన్నో ఎన్నో రకాలుగా ఎస్ మీ ఓటు హక్కును వినియోగించుకోండి అని చెప్పడం జరిగింది. సో దయచేసి ఇప్పుడు మీ వంతు అంటే ఓటర్ యొక్క వంతు తను తన ఓటు హక్కును వినియోగించే విధంగా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.